Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఈ వీడియోలో మరొక నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి తెలంగాణ నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. తెలంగాణలో మెడికల్ ఉద్యోగాల భర్తీ కోసం మనకి ఒక డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, ఈ ఉద్యోగాలను ఏ డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రాసెస్ గురించి, సెలక్షన్ ప్రొసీజర్ గురించి అన్ని డీటెయిల్స్ కూడా తెలుగులో వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. సో దయచేసి వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందుకు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా జనరల్ మెడికల్ కన్సల్టెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అవి కూడా కాంట్రాక్ట్ బేసిక్ విధానంలో ఫర్ వన్ ఇయర్కి వన్ ఇయర్కి కాంట్రాక్ట్ పీరియడ్ విధానంలో ఈ యొక్క ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో టోటల్గా ముప్పై మూడు ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి వచ్చేసి జనరల్ మెడికల్ కన్సల్టెంట్ అనేటువంటి ఉద్యోగాలని ముప్పై ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అందులో ఒకటి వచ్చేసి అన్రిజర్వ్డ్ అనమాట. మిగిలిన ఇరవై తొమ్మిది వచ్చేసి లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో లోకల్ గురించి, అన్రిజర్వ్డ్ గురించి క్లియర్గా చెప్తాను. అలాగనే రెండోది వచ్చేసి జనరల్ మెడికల్ కన్సల్టెంట్ డెంటల్ విభాగంలో భర్తీ చేస్తున్నారు. ఇవి కూడా కాంట్రాక్ట్ విధానంలోని వన్ ఇయర్ కోసం భర్తీ చేయడం జరుగుతుంది. మరి వీరి శాలరీ కనుక చూసినట్లయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ పర్ మంత్కి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే పర్ అవర్కి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ చొప్పున కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగనే దీనికి కూడా సేమ్గా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ సంబంధించి క్లియర్గా మనం నెక్స్ట్ చూద్దాం. ఏజ్ లిమిట్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ ఇయర్స్ వరకు రెండింటికి కూడా ఇవ్వడం జరిగింది. అలాగనే జనరల్ మెడికల్ కన్సల్టెంట్కి వచ్చేసి ఎంబీబీఎస్ ఉంటే సరిపోతుంది. అలాగనే సర్టిఫికేట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగనే ఈ యొక్క డెంటల్ సంబంధించి క్లియర్గా చూసినట్లయితే బీడీఎస్ లేదా ఎండిఎస్, అలాగనే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఏజ్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగనే ఈ యొక్క నోటిఫికేషన్లు భర్తీ చేసిన ఉద్యోగాలకి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం లేదు. వాకిన్ ఇంటర్వ్యూ విధానంలో అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాకిన్ ఇంటర్వ్యూ డేట్కి సంబంధించి మీకు రెండు తొమ్మిది రెండు ఇరవై ఐదు నుంచి మీకు ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ మెయిల్ అయితే అప్లికేషన్లో ఇస్తారో ఆ మెయిల్కి సంబంధించి మీకు ఈ యొక్క ఇంటర్వ్యూ డేట్ని మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ డేట్ ప్రకారంగా మీరు ఉదయం తొమ్మిది గంటలకల్లా రిపోర్ట్ అయ్యి ఇక్కడ చూపించిన వెన్యూలో మీ యొక్క ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ యొక్క అడ్రస్ కనుక మనం చూసినట్లయితే Office of the Director P A and W the S C C L Head Office, Kothagudem, Bhadradri Kothagudem District, Telangana. ఈ యొక్క అడ్రస్లో మనం వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరి అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లో మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. డేట్స్ కనుక చూసినట్లయితే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనం అప్లికేషన్స్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు కూడా మనకి డేట్స్గా ఇవ్వటం అయితే జరిగింది. అలాగే అప్లికేషన్ వచ్చేసి మనం ఆన్లైన్లో మాత్రమే సబ్మిట్ చేసుకోవాల్సి ఉందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. చూపించినటువంటి వెబ్సైట్ ద్వారా మనం అప్లికేషన్స్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగనే అప్లికేషన్ సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని దాని ప్రకారంగా అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేయండి. అలాగే జాబ్ ప్రొఫైల్ గురించి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. దానికి సంబంధించి కూడా క్లియర్గా ఒకసారి నోటిఫికేషన్లో చెక్ చేసుకోండి. ఇక రిజర్వేషన్ క్యాండిడేట్స్ సంబంధించి అలాగే లోకల్ క్యాండిడేట్స్ సంబంధించి కూడా ఇక్కడ మనకి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో లోకల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే పదహారు డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉంటాయో తెలంగాణలో వాటన్నింటిని కూడా ఇక్కడ చూపించిన డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా లోకల్ కిందకి రావడం జరుగుతుంది ఈ ఉద్యోగాలకు సంబంధించి. అలాగే అన్రిజర్వ్ సంబంధించి ఓపెన్ టు ఆల్ అనమాట. ఒక పోస్ట్ని అన్రిజర్వ్లో భర్తీ చేస్తున్నారు. ఆ పోస్టుకు సంబంధించి తెలంగాణకు సంబంధించిన అన్ని జిల్లాల వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇండియా సంబంధించిన అందరూ కూడా అప్లై చేసుకునేదానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది నోటిఫికేషన్ సంబంధించి. ఈ విధంగా లోకల్ అలాగే నాన్ లోకల్ అన్రిజర్వ్డ్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏవే డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో దానికి సంబంధించి క్లియర్గా చెక్ చేసినట్లయితే మొదటగా మీరు అప్లికేషన్ అయితే ఏదైతే సబ్మిట్ చేస్తారో ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, అలాగే ఒరిజినల్ సర్టిఫికేట్ ఆఫ్ ఎంబీబీఎస్ లేదా బీడీఎస్ లేదా ఎండిఎస్, అలాగే registration certificate State Medical Council లేదా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే రిజర్వేషన్ క్యాండిడేట్స్ వచ్చేసి లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీరు లోకల్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో one to seventh study certificates తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ పీడబ్ల్యూడీ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది, సదరం సర్టిఫికేట్ అనమాట. అలాగే సర్వీస్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లు అది కూడా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాగనే ఆధార్ కార్డు, ఇంకా ఇక్కడ సబ్మిట్ చేస్తున్న డాక్యుమెంట్స్ అన్ని కూడా టూ సెట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకుని వెళ్ళాలని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగనే ఫైవ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకుని వెళ్ళాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా వాకిన్ ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాలని చెప్పి క్లియర్గా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఫైనల్గా చూసినట్లయితే ఇక ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి తెలంగాణ ప్రభుత్వం నుంచి రిలీజ్ కావడం అనేది జరిగింది. One family one vision one mission విధానంలో భాగంగా సింగరేణి కాలరీస్ కంపెనీ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇది వచ్చేసి గవర్నమెంట్ కంపెనీ అనమాట. భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు అనమాట. అయితే వాకిన్ ఇంటర్వ్యూ విధానంలో జనరల్ మెడికల్ కన్సల్టెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోనుకుంటే వెంటనే అప్లై చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారు కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లు తప్పకుండా వచ్చి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో మీ ముందుకు వస్తాను. Have a nice day.